కోవూరు నియోజకవర్గం విడవలూరు హరిజనవాడలో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహ కమిటీ చైర్మన్ గోళ్ల జయరాజ్ ఆధ్వర్యంలో ఎస్ఐ తురక వెంకటరమణ అలియాస్ గబ్బర్ సింగ్ సహకారంతో అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం సోమవారం రాత్రి ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్ఆర్ఐ పల్లం శంకర్, పౌర సంబంధాల శాఖ డిప్యూటీ డైరెక్టర్ సదారావుతో పాటు జయరాజ్ హాజరై విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారంతా అంబేద్కర్ గొప్పతనాన్ని, ఆయన దేశానికి, బడుగు బలహీన వర్గాలకు చేసిన సేవలను వివరించారు. విడవలూరులో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టేందుకు గత మూడు దశాబ్దాలుగా ఎవరూ సహకరించలేదని ఈ విషయం తెలుసుకున్న ఎస్ఐ వెంకటరమణ ముందుకొచ్చి విగ్రహాన్ని డొనేట్ చేశారన్నారు. అలాగే పల్లం శంకర్ పెట్టబోయే ఫ్యాక్టరీలో తమ యాభై మంది యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరారు. అందుకు స్పందించిన శంకర్ మాట్లాడుతూ విడవలూరు హరిజనవాడకు చెందిన యువత నిరుద్యోగులకు కిసాన్ సెజ్లో ఆరు వందల నుంచి వెయ్యి మందికి పైగా ఉద్యోగాలు కల్పించేలా తాను పెట్టబోయే ఫ్యాక్టరీలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని, అది చిన్న చిన్న లేబర్ సూపర్వైజింగ్ పని కాకుండా ఈ యాభై మంది యువతకు మేనేజ్మెంట్లో ఉద్యోగం కల్పిస్తానని శంకర్ హామీ ఇచ్చారు. ముందుగా అంబేద్కర్ చిత్రపటాన్ని గ్రామంలో ఊరేగిస్తూ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక యువత, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ జై భీములు. ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మనం చేస్తున్నాము. అంటే మన జయరాజ్ ఛానల్ నైన్ ఎండి గారిని నేను అభినందిస్తున్నాను. ఈ విగ్రహ ఆవిష్కరణకు నన్ను ఆహ్వానించినందుకు అందరికీ జై భీములు తెలియజేస్తున్నాను.
ఈ సందర్భంగా అందరికీ ఇక్కడ వచ్చినటువంటి మన ప్రజాప్రతినిధులు, పెద్దలు, అన్నలు అందరికీ కూడా నా రిక్వెస్ట్, మన మీ దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క గిరిజన కాలనీలో ఉన్నటువంటి బడివిడి పిల్లలందరినీ కూడా దగ్గరలో ఉండే ఈ యొక్క గిరిజన గురుకులాల్లో చేర్పించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ అవకాశం కల్పించిన ఈ యొక్క మహోన్నతమైన మహాభావుని యొక్క ప్రతిష్ఠ మహోత్సవానికి మరి ఇచ్చేయడం చాలా సంతోషంగా ఉంది. అందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దాదాపు నూట ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం ముప్పై నాలుగు తీసేసిన వంద ఏళ్ళు ఎవరొక్కరు లేరు అనుకుంటా. ఆయన యాభై ఆరులోనే వెళ్ళిపోయాడు, పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పుట్టి. సరే, జయంతి ఈరోజు జరుపుకుంటున్నాము, ఏప్రిల్ ఫోర్టీన్.
ఈ విగ్రహావిష్కరణకు వచ్చిన విడవలూరు ఎస్ఐ గారు దయచేసి విగ్రహం దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎలాంటి ప్రమాదం జరగకుండా చాలా జాగ్రత్తగా జరగాల్సిన అవసరం ఉంది. రే అక్కడ తీయండి, అక్కడ తీయండి, అక్కడ తీయండి, అక్కడ తీయండి, కొంచెం దూరంగా పెట్టండి దాన్ని.
పితామహుడు అంటారు అతని, ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్. మనము ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాంలో మనందరం ఇక్కడ చదువుతున్న ఒక సిస్టము జరుగుతుందంటే కదా అది బాబా సాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యమే. అందరూ కూడా ఒక చట్టం, ఏ చట్టం వచ్చినా కానీ భారత రాజ్యాంగాన్ని అతిక్రమించేంత వరకు రాలేదు. కాబట్టి ఆ రోజుల్లోనే ఆయన భారత రాజ్యాంగాన్ని రచించి చాలా వరకు అందరికీ కూడా మేలు చేశారు. అదేవిధంగా భారతదేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా కూడా పనిచేశారు. భారత రాజ్యాంగ మసాయిదా కమిటీ చైర్మన్గా పనిచేశారు. వేరు వేరు దేశాలు తిరిగి భారత రాజ్యాంగాన్ని ఒక లిఖిత రాజ్యాంగం, దృఢ రాజ్యాంగం, అదేవిధంగా మన ప్రజాస్వామ్యం ఈ విధంగా అంచెలంచెలుగా ఎదిగేదానికి చాలా వరకు కృషి చేశారు. కాబట్టి ఈరోజు ఆ మహనీయుని యొక్క జయంతిని పురస్కరించుకొని ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ, అదేవిధంగా ఇక్కడికి ఈ ఇంత పెద్ద కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి జయరాజు గారికి, మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ, అసోసియేషన్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ విగ్రహాన్ని ఉద్దేశించి చెముడుగుంట బాబు అలియాస్ దళిత బాబు మాట్లాడతారు.
ఎందరో పుట్టారు మహనీయులు, అందరూ కాలేరు దీన బాంధవులు. దళిత జాతి విముక్తి ప్రదాత భారత రత్న డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మన విడవలూరు గ్రామంలో sub inspector of police Venkataramana గారు అలియాస్ గబ్బర్ సింగ్ గారు, అదేవిధంగా పల్లం శేఖర్ గారు వారి యొక్క సహాయ సహకారాలతో మరి ఈ కార్యక్రమం అతి గొప్పగా అతి వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. సోదరులారా, మనం పూర్వం మనము ఊరికి దూరంగా అంటరాని వాళ్ళుగా, చూడరాని వాళ్ళుగా, కనరాని వాళ్ళుగా బావిలో నీళ్ళకి, బడిలోకి, గుడిలోకి, బావిలోకి మనకు అవకాశం లేకుండా మనల్ని రానియకుండా అస్పృశ్యులు అంటరాని వాళ్ళగా చూసినటువంటి ఈ మనవ సమాజంలో మరి మన మహానుభావుడు అంబేద్కర్ గారు లేకుండా ఉంటే, ఆయన పుట్టకపోయి ఉంటే మరి ఈ రోజు ఈ తెల్ల బట్టలు, ఈ కాకి బట్టలు, ఈ కోటు సూటు లేకుండా ఈ రోజు అంటరాని వాళ్ళుగా ఎక్కడో మారుమూల గ్రామంలో బతుకుతా ఉండేవాళ్ళు సోదరులారా. ఆయన అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగంలో మనకు పొందుపరిచినటువంటి రిజర్వేషన్ల వల్ల ఈ రోజు ఐపీఎస్, ఈ ఐఏఎస్, ఇంజనీర్లు, డాక్టర్లు కూడా ఈ రోజు ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా ఈ రోజు పార్లమెంట్లో, అసెంబ్లీలో కూడా ఈ రోజు అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లు మరి అందరూ చేస్తా ఉన్నారు. కాబట్టి మరి మనందరం కూడా ఈరోజు అంబేద్కర్ ఏదైతే చెప్పాడో బోధించు, సమీకరించు, పోరాడు. ఎందుకంటే ఈరోజు మనకు ఆస్తులు లేవు. మనకు ఆస్తులు ఏదైనా ఉన్నాయంటే మన పిల్లలు బ్రహ్మాండంగా గొప్పగా చదివిస్తే తప్ప మనకు ఈ సమాజంలో గౌరవ మర్యాదలు దక్కవు. అందుకని ప్రతి ఒక్కరు కూడా మన పిల్లల్ని అద్భుతంగా ఐఏఎస్, ఐపీఎస్, ఇంజనీర్లు, డాక్టర్లుగా చదివించడానికి పాటుపడాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం ఈ రోజు చూసినట్లయితే ఎక్కడ పట్టినా అంబేద్కర్ ఏప్రిల్ పద్నాలుగు అయితే అంబేద్కర్ జయంతి, డిసెంబర్ ఆరు అయితే అంబేద్కర్ వర్ధంతి. డిగ్రీ చేసినటువంటి వాళ్ళకి ఓటు హక్కు కల్పించమన్నారు. మరి అంబేద్కర్ గారు పిలిచి ఏమయ్యా ఎవరు కల్పించాలంటే ఈ భారతదేశంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వారికి ఓటు హక్కు కల్పించాలని చెప్పి ఈ రోజు ఓటు హక్కు కల్పించినటువంటి మహా మేధావి, ప్రపంచ మేధావి మన డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి మనం ఓట్లు అమ్ముకోకూడదు, మనం రూపాయికో బీరుకో బిర్యానీకో అమ్ముకోకూడదు. రాజ్యాధికారం వైపు మనం అందరం కూడా పయనిస్తే మనం ఏదైనా సాధించుకోవచ్చు. అంబేద్కర్ నిజమైనటువంటి కళ మనం నెరవేర్చినట్లయితే అది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్, వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్, జోహార్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
విగ్రహావిష్కరణకి వచ్చిన పెద్దలందరికీ ప్రత్యేకమైన అభినందనలు. అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ స్థాపించాలని గత మూడు దశాబ్దాలుగా మేము ట్రై చేసాం. అయితే చివరికి మన ఎస్ఐ గారు గబ్బర్ సింగ్ గారు అలియాస్ తురక వెంకటరమణ అలియాస్ గబ్బర్ సింగ్ లాంటి వాళ్ళు పూనుకోవడం, మన విడవలూరుకు సంబంధించిన యూత్ మొత్తం రెడీ కావడం ఈ సంకల్పం సిద్ధించింది. రాబోయే రోజుల్లో ఈ విగ్రహానికి ఇంకొక దేవాలయం కూడా కట్టాలని మేము అనుకుంటున్నాం. ఈ విగ్రహానికి సెక్యూరిటీగా చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. దయచేసి ఈ విగ్రహానికి ఈ విగ్రహం ఈ ఊరికి ఒక ఐకాన్ కావాలి. ఎమ్మెల్యే వచ్చినా ఎంపీ వచ్చినా ఇక్కడ పర్యటించేటప్పుడు వాళ్ళు అధికారికంగా వచ్చినా అన అనధికారికంగా వచ్చినా ఖచ్చితంగా విగ్రహానికి పూలమాల వేసే మన కాలనీలోకి ప్రవేశించాలని నా మనవి. దయచేసి దీన్ని అందరూ పాటిస్తారని నేను కోరుకుంటున్నాను.
అన్న ఈనాడులో రిపోర్టర్గా ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు. నేను ప్రజాశక్తి పత్రిక రెండు వేల రెండులో నేను సబ్ ఎడిటర్గా ఉన్నాను. అప్పటి నుంచి కూడా జయరాజ్ అన్న నాకు బాగా ఇంకా బాగా దగ్గర అయ్యారు. అయితే మేమిద్దరం కలిసి చాలా ఈ జర్నలిజం ఫీల్డ్లో చాలా దగ్గరగా అన్యోన్యంగా మేము డిస్కస్ చేసుకుంటూ చాలా విషయాల్ని మేము వెలుగులోకి తీసుకొచ్చి ఒక పత్రిక కూడా స్థాపించాము, పెన్నాతీరం అని అన్న. మేమిద్దరం కలిసి జర్నలిజం ఫీల్డ్లో కొన్ని సంవత్సరాలు పనిచేసాం. ఆ తర్వాత నేను ఆంధ్రజ్యోతికి వెళ్ళాను. తర్వాత వార్త, సూర్య, సాక్షి, సాక్షిలో సబ్ ఎడిటర్ చేస్తూ రిజైన్ చేశాను. అంటే అప్పటి నుంచి కూడా నేను ఈ ఉద్యోగం ఇవి ఆ మనిషిని పైకి తీసుకురాలేవు, వ్యాపారం చేయాలి, వ్యాపారంలోనే ఏదైనా విజయాలు సాధించవచ్చు అని చెప్పి నేను గట్టిగా నేను మనసులో సంకల్పించుకొని నేను రిజైన్ చేసి బయటకు వచ్చాను. అలా నా దగ్గర పెట్టుబడి లేదు, చాలా చిన్న అమౌంట్తో నేను వ్యాపారం స్టార్ట్ చేశాను. ఈరోజు నేను ఐదు దేశాల్లో నా వ్యాపారం ఉంది. నేను ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేస్తుంటాను. సో ఇలా ఈ కార్యక్రమానికి జయరాజ్ గారు నన్ను ఆహ్వానించటం, నేను మా గ్రామంలో కూడా ఈరోజు పార్టిసిపేట్ చేశాను అంబేద్కర్ జయంతి. నా లైఫ్లో ఫస్ట్ టైం ఫస్ట్ అంబేద్కర్ జయంతి కార్యక్రమాల్లో పాల్గొన్నది ఈ సంవత్సరమే. ఇంతవరకు ఇంతకుముందు ఎప్పుడూ నేను అలా వెళ్ళింది లేదు. నేను ఒక దళిత బిడ్డగా చెప్తున్నాను, చదువే అన్నిటికీ విజయాలకు మూలం. అందరూ చదవాలి. గొప్ప ఉన్నత చదువులు చదివినప్పుడే వాళ్ళల్లో ఆ జ్ఞానం పెరుగుతుంది. ఉద్యోగాలు చేయొచ్చు, కానీ వ్యాపార రంగంలో కూడా రావాలి. ఎంతోమందికి ఎన్నో శక్తి సామర్థ్యాలు ఉండవు. ఆర్థికంగా బలపడినప్పుడే ఈ వ్యవస్థలో మనం ఈ కుల నిర్మూలన అనేది సాధించగలం. సో అంబేద్కర్ గారు ఎంత కష్టపడ్డాడో, అంబేద్కర్ జీవిత చరిత్ర జీ తెలుగులో వచ్చేది. ప్రతిరోజు మా పిల్లల్ని నేను అది చూడమని చెప్పేవాడిని, ఎందుకంటే ఆ విలువలు తెలుస్తాయి అందరికీ. అంబేద్కర్ గారి జీవిత చరిత్ర తెలియాలి. ఆయన ఎంత చదివిన చదువు ఆ రోజుల్లో ఏ అవకాశాలు లేనప్పుడు ఆయన ఎన్నో డిగ్రీలు సాధించారు. ఇప్పుడు అన్ని అవకాశాలు ఉన్నాయి, డిగ్రీ వరకు కూడా వెళ్ళే పరిస్థితి లేదు ఎంతోమంది. దానికి కారణం ఆర్థిక సమస్యలు, రెండోది తల్లిదండ్రులు కూడా అంత అవగాహన లేక పిల్లల్ని వేరే పనులకు పంపిస్తున్నారు. ఈ పరిస్థితి మారాలి. తర్వాత వచ్చి నేను జయరాజ్ గారితో చెప్పాను, నాతో పాటు ఒక మేడం గారు వస్తారని. మేడం గారు వచ్చి డాక్టర్ సాయి కేజీఆర్ గారు. మేడం గారు ప్రకాశం జిల్లాలో డిస్ట్రిక్ట్ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా వర్క్ చేసి రిటైర్డ్ అయ్యారు. ఇప్పుడు హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ నేషనల్ సీఈఓగా ఉన్నారు. అయితే నేను ఈ గ్రామానికి వచ్చి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఈ గ్రామంలో గ్రూప్ వన్, గ్రూప్ టూకి లేదా ఇంకేదైనా ఉన్నత చదువులకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళకి అవసరమైనటువంటి ఆర్థిక సహాయం, వాళ్ళ కోచింగ్ కానీ, ఏదైనా హాస్టల్ ఫీజెస్ కానీ ఏదైనా సరే, ఎంతమంది ఉన్నా సరే మీరు జయరాజు గారిని కన్సల్ట్ అయితే నేను సపోర్ట్ చేస్తాను. వాళ్ళందరూ కూడా మంచి ఉద్యోగాలు సాధించాలని కోరుకుంటున్నాను. నేను కామన్ మెన్ని ఈరోజు ఆర్థికంగా కొంత స్థిరపడగలిగానంటే నాకు నేనే ముందుకు వచ్చాను. నేను వ్యాపార రంగంలో విజయాలు సాధిస్తున్నాను. ఇలా అందరికీ అవకాశాలు ఉంటాయి, నాకు మాత్రం కాదు అందరికీ ఉంటాయి. అందరు రావాలి, విజయాలు సాధించాలి. సాధించాలంటే ఆర్థిక ప్రగతి సాధించాలి. మా నాన్నగారు ఆ బుచ్చిరెడ్డిపాలెంలో ఈ ఆర్గనైజేషన్లో ఉంటుంటారు. నేను ఎప్పుడు మీటింగ్స్ పిలిచినా వచ్చేవాడిని కాదు. మీకు ఒక విషయం చెప్పాలి, ఇరవై ఏళ్ల క్రితం నాకు మ్యారేజ్ అయితే నాకు రేషన్ కార్డు రాశారు, కానీ నేను రేషన్ కార్డు తీసుకోలేదు. రేషన్ కార్డు ఉంటే ఈ ఉపాధి ఇవన్నీ వస్తుంటాయి, అవన్నీ తీసుకుంటే మళ్ళీ నా మైండ్ మారిపోద్ది. నేనేమో వ్యాపారవేత్తగా ఎదగాలనే నా సంకల్పం. ఫస్ట్ నేను ఫైనాన్షియల్ గ్రోత్ రా సాధించాలంటే నేను ఇటువంటివి పొందకూడదు అనుకున్నాను. నా పిల్లల్ని కూడా స్కాలర్షిప్తో చదివించకూడదు అనుకున్నాను. ఒకటో తరగతి నుంచి ఇప్పటి వరకు కూడా నేను కార్పొరేట్ స్కూల్లో చదివించుకున్నాను. కష్టపడి డబ్బు సంపాదించుకుని ఆ డబ్బుతోనే చదివించుకున్నాను. నా కూతురు ఫారిన్లో మెడిసిన్ చదువుతుంది. ఇంత ఒక సామాన్య రెండు వేల ఐదు వందల జీతం నాకు ఫస్ట్ నా జీతం, అప్పుడే నాకు జయరాజ్ అని తెలుసు. ఆ రెండు వేల ఐదు వందల జీతం తీసుకునే ఒక వ్యక్తిగా ఈరోజు నెలకు రెండు మూడు లక్షలు నా ఖర్చులు అవుతున్నాయి. అంటే విజయం సాధించటం అనేది మాత్రం ఇది చాలా కష్టతరమైన, కానీ ఇష్టంగా పని చేస్తే ఇవన్నీ సాధించవచ్చు.
ఫ్యాక్టరీలో మా వాళ్ళకి యాభై మందికి ఉద్యోగాలు ఇవ్వాలని నేను అడుగుండా. కేవలం విడవలూరు గ్రామానికి సంబంధించిన వాళ్ళకి మా వాళ్ళకి యాభై ఉద్యోగాలు ఇవ్వాలి, మా వాళ్ళు చాలా మంది చదివి ఉన్నారు అని నేను అడుగున్నాను. దాని హామీ మీరు ఒకసారి చెప్తే బాగుంటుందని నా అభిప్రాయం.
తప్పకుండా జయరాజ్ గారు, ఆరు వందల మందికి పైన అంటే ఆరు వందల నుంచి వెయ్యి మందికి ఉపాధి కల్పించే విధంగా ఒక ఫ్యాక్టరీ పెట్టబోతున్నాను. ఇదే నెల్లూరు జిల్లాలో కిసాన్ సెజ్లో శ్రీ సిటీలో.
చదవటమే గొప్ప కాదు, ఉద్యోగం సాధించడం కూడా గొప్పే. ఎందుకంటే చదువుకొని ఖాళీగా తిరగటం కరెక్ట్ కాదు, ఉద్యోగాలు సాధించాలి. ఆ ఉద్యోగాలు కూడా ఉన్నతమైన ఉద్యోగాలు అయి ఉండాలి. సో మీరందరూ ఈ చిన్న చిన్న లేబర్ పనికి లేదా సూపర్వైజింగ్ పనికి కాదు, మేనేజ్మెంట్ ఉద్యోగాల్లో చేరాలని నేను కోరుకుంటున్నాను. ఈ యాభై మంది కూడా అటువంటి వ్యక్తులు రండి, నేను సపోర్ట్ చేస్తాను. Thank you.
BR Ambedkar గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఇక్కడ జ్ఞానానికి చిహ్నమైనటువంటి మన బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఇక్కడ ప్రారంభించుకోవడం మంచి శుభసూచకం. ఆ విగ్రహాన్ని మన తురక వెంకటరమణ గారు ఈ దాతగా ఈరోజు విగ్రహాన్ని మన విడవలూరు దళిత వాళ్ళలో ఇవ్వడం అవన్నీ కూడా మేము చాలా సంతోషిస్తున్నాం. మేమందరం కూడా తురక వెంకటరమణ గారి కమిటీలో సభ్యులుగా ఉంటూ నేను, మా హెడ్ కానిస్టేబుల్ రమణయ్య గారు, ఇంకా చాలా మంది ఎంప్లాయీస్ అందరం కూడా కమిటీలో సభ్యులుగా ఉంటూ ఇప్పటికే వంద విగ్రహాలకు పైగా ఇక్కడ అన్ని అన్ని గ్రామాల్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ప్రతి దళిత వాళ్ళు ప్రతి కాలనీలో కూడా అంబేద్కర్ విగ్రహాన్ని, అంబేద్కర్ గారి విగ్రహాన్ని నెలకొల్పాలన్నదే మా ఆకాంక్ష. అలాగే ప్రతి గ్రామంలో ఐక్యంగా ఉండి ప్రతి దళిత కుటుంబం తన కుటుంబ ఆర్థిక స్వావలంబనను సాధించుకునే దానికోసం ప్రతి కుటుంబంలో కూడా ప్రతి ఒక్క కనీసం ఒక గ్రాడ్యుయేట్ని మనం తయారు చేయాలని చెప్పేసి కుటుంబ కుటుంబంలో తల్లిదండ్రులందరినీ కూడా వేడుకుంటున్నాం. ఏదైనా సాధించలేనిది అసమానతను పోగొట్టాలనుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబంలో ఒక విద్యావంతుడికి అవకాశం ఇచ్చి, చదువుకునే అవకాశం ఇచ్చి, చదివించి ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ గ్రాడ్యుయేట్గా తయారు చేస్తే వాళ్ళు సమాజంలో తాను మంచి పాట, తన అభివృద్ధి కోసంగా మంచి పాట వేసుకొని మన దళిత సమాజానికి కూడా మంచి సేవలు అందించేదానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో మంచి అందరూ కూడా ఐక్యంగా పాల్గొని విగ్రహ ఆవిష్కరణ కావించడానికి కృషి చేసినందుకు మన దిగరాజు గారికి, విడవలూరు దళిత వాడ యూనిట్ యూత్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చిన నా మిత్రులు, వచ్చేసినటువంటి నా మిత్రులు సాల్మన్ రాజు గారు, అలాగే దానం మాల్యాద్రి గారు, ఇంకా శ్రీకాంత్, చాలా మంది వచ్చి ఇక్కడ అల్లూరు మండలం నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈనాడు అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని విడవలూరు గ్రామం అంబేద్కర్ కాలనీ నందు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో గ్రామస్తులు, అంబేద్కర్ యూత్, అంబేద్కర్ విగ్రహ కమిటీ వీరందరితో పాటు విగ్రహ దాతలు వీరందరూ కూడా పాల్గొనడం జరిగింది.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేయడానికి సహకరించినటువంటి విగ్రహదాతలకి, గ్రామ కమిటీకి, పోలీసు వారికి, పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ యాజమాన్యం మొత్తానికి కూడా మా అంబేద్కర్ కాలనీ విగ్రహ కమిటీ తరఫున జై భీములు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.